శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం బుద్దాల కన్వెన్షన్ హాలులో ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సుమారుగా 5 రాష్ట్రాల నుండి 1200 మంది కవులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా లక్కవరపు కోట గ్రామానికి చెందిన ప్రముఖులు, పెద్దేవం హై స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న జామి సత్యనారాయణ తెలుగు ఉపాధ్యాయులుగానే కాక కళారంగం, సాహిత్య రంగాలలో విశేష ప్రతిభను కనపరుస్తున్న సందర్భంలో జామి శ్రీశ్రీ కళావేదిక జాతీయ చైర్మన్ కత్తిమండ ప్రతాప్ ద్వారా ఘన సన్మానం అందుకున్నారు. ఈ మేరకు జామి సత్యనారాయణను కళాకారులు, కవులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, కుటుంబ సభ్యులు అభినందించారు. ప్రపంచ తెలుగు కళా సాహిత్య వేదిక నందు ప్రదర్శించిన శ్రీకృష్ణదేవరాయల ఏకపాత్ర అభినయం అందరినీ అలరించింది. అలాగే కవి సమ్మేళనం నందు దీనజనుల బాంధవుడు శ్రీరంగం శ్రీనివాసుడు అనే వచన కవితను చదివి శభాష్ జామి అనిపించుకున్నారు.
తెలుగు భాష గొప్పదని నా కలము నుండి జాలువారిన ఆముక్త మాలిద నుండి తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్లరు పులగలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. పద్యం తెలుగువారి సొత్తు. అద్భుతం, అత్యద్భుతం. నిర్వాహకులందరూ కూడా అభినందనీయం. హాస్య దిగ్గజ కవులు కూడా వేంచేయుచున్నారు. పెదనామచ్చిన వారు, దూర్జటి వారు, నంది దుమ్మన, అద్భుతమైన సాహితీ, అద్భుతమైన ఈ సభ.
కలిమిలోన చెలిమయ్యి, చెలిమిలోన బలమయ్యి, ముందడుగు వేతను.